జాతీయ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఢిల్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్, బీజేపీ తమ వ్యూహాలను పదును పెడుతున్నాయి. జమిలీ ఎన్నికల దిశగా బీజేపీ నాయకత్వం వేగంగా కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా త్వరలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో ప్రత్యేక ఫోకస్ చేస్తోంది. ఢిల్లీలో గెలిచిన బీజేపీ ఈ నెల 23న పార్టీ శాసనసభ పక్ష సమావేశంకు నిర్ణయించారు. ఢిల్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేజ్రీవాల్ భవిష్యత్తుపైన చర్చ జరుగుతున్న వేళ రాజకీయం అనూహ్య టర్న్ తీసుకుంది. ఢిల్లీలో ఆప్ అనూహ్యంగా ఓటమి పాలైంది. 27 ఏళ్ల తరువాత బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఈ పరాజయంతో కేజ్రీవాల్ రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఆప్ అవినీతి కారణంగానే ప్రజలు తిరస్కరించారనే వాదన వినిపిస్తుంది. కేజ్రీవాల్ సైతం ఎమ్మెల్యేగా ఓడిపోవడంతో ఆపుకు పెద్ద నష్టంగా మారింది. కేజ్రీవాల్ దీంతో ఒక రాజ్యసభ ఎంపీగా కొనసాగే అవకాశం ఉందని చర్చ మొదలైంది. అయితే అనూహ్యంగా కాంగ్రెస్ ఢిల్లీ ఫలితాల తర్వాత ఆపును దెబ్బకొట్టే రాజకీయం మొదలుపెట్టింది. ఆప్ అధికారంలో ఉన్న పంజాబ్ కేంద్రంగా కొత్త ప్రణాళికలు అమలు చేసేందుకు సిద్ధమైంది. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్పై సొంత పార్టీ ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారని ప్రచారం సాగుతుంది. దీంతో కేజ్రీవాల్ అలర్ట్ అయ్యారు. కాంగ్రెస్ అక్కడ ఆప్ ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీంతో ఢిల్లీలో ఓడిన కేజ్రీవాల్ లుధియానా ఉప ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సీఎంగా ఉన్న మాన్ను తప్పించి కేజ్రీవాల్ సీఎం అవ్వాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే ఢిల్లీలోని కపుర్తలా హౌస్లో పంజాబ్ సీఎం భగవంత్ మాన్, మంత్రులు, ఎమ్మెల్యేలతో కేజ్రీవాల్ సమావేశం నిర్వహించినట్లు తెలుస్తోంది. పంజాబ్ సీఎంగా వెళ్లాలనే ఆలోచనలో కేజ్రీవాల్ ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. పంజాబ్లో కనీసం 40 మంది ఎమ్మెల్యేలు తమతో సంప్రదింపులు జరుపుతున్నారని కాంగ్రెస్ నేత ప్రతాప్ సింగ్ బాజ్వా చెప్పడం రాజకీయంగా కలకలం రేపింది. ఆప్లో చీలిక తప్పదనే అంశాలు ముఖ్యమంత్రి మాన్ వ్యవహార శైలిపైన ఆగ్రహంగా ఉన్న ఆప్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ టచ్లోకి వెళ్లనున్నట్లు చెబుతున్నారు. ప్రస్తుత పరిణామాల్లో చీలికను తప్పించేందుకే కేజ్రీవాల్ ఢిల్లీలో సమావేశం నిర్వహించారని ప్రచారం జరిగింది. కాగా కాంగ్రెస్ నేతల ప్రచారాన్ని సీఎం మాన్ కొట్టిపారేశారు.